జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ గుడారం ఎక్కడ వేసుకున్నావు? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. మరి అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నాను. చాలామంది యవనస్తులు తొట్టెళ్ళిపోతున్నారు. యవనస్తుల కొరకు భారం కలిగి ప్రార్థించండి. మనం అనేకుల కొరకు ప్రార్థించే బొద్దులవై ఉన్నాం. ఎవరిని కోసం మర్చిపోక ప్రతి ఒక్కరి కోసం భారం కలిగి ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము అపోస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 25వ వచనం 26వ వచనం గురించి దావీదు మహారాజు ఎలా చెప్తున్నారు? నేను ఎల్లప్పుడూ ప్రభువుని చూచితిని, ఆయన నా కుడిపార్శ్వమున ఉండును, నేను కదల్చబడను. కావున హృదయము ఉల్లసించును, నా నాలుక ఆనందించును, మరియు నా శరీరం కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏమిటంటే, ఇక్కడ దావీదు మహారాజు అండి. మహారాజు అంటే ఆయన ఒక దేశాన్ని పాలించిన వ్యక్తి. ఆయనకి బోల్డ్ ఉంటే కదండి. ఒక గొర్రెల దొడ్లో ఉన్నవాడు కనుకో మేకలు మేపుకుంటూ దేవుని స్తుతించాడంటే, ఒక కొంచెం ఖాళీగా ఉన్నాడు మేకలు మేపుకుంటూ స్తుతిస్తున్నాడు అనుకోవచ్చు. అటువారు కూడా టెన్షన్ పడేవారు ఉంటారండి. అయ్యో ఏ గొర్రె అటు ఏమేముంటుందో, అదేం తింటుందో అనే ఒక టెన్షన్ ఉంటాయి. కానీ ఆ చింత అంతా యెహోవా మీద వేసి దేవుని స్తుతిస్తూనే ఉన్నాడండి దావీదు మహారాజు. కానీ ఆయన ఒక స్థానంలోకి వచ్చాక కూడా ఈ దావీదు మహారాజు దేవుని ఎంతగా స్తుతించాడో చూసారండి. నా ఎదుట దేవుడున్నాడు, నా ఎదుట యెహోవా ఉన్నాడు, నేను ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాను, నా కుడిపక్షం ఉన్నాడు, నేను కదల్చబడను. కావునే ఆయన నేను స్తుతిస్తున్నాను. నా నాలుక నా హృదయము ఉత్ససిస్తుంది, ఆనందిస్తుంది, నా శరీరం కూడా నిలకడ కలిగి ఉంటుందని ఎంత చక్కగా చెప్తున్నారండి. మనం చెప్పగలమా ఈ మాటలు? మన జీవితంలో ఉన్నాయా ఇలాంటి ప్రార్థనలు? ఒక్కసారి పరిశీలించండి కదండి. నిరీక్షణపై వారు గుడారమును నేలపై వేసుకున్నారని కూడా ఇక్కడ దావీదు మహారాజు చెప్తున్నారండి. నీవు నీ గుడారాన్ని నీవు ఎక్కడ వేసుకున్నావు? సరే, కానీ నేను చాలా నిరాశలు ఎదుర్కొన్నానండి, ఎప్పటికీ బాగుపడను, నేను నా కలలు నెరవేర్చుకోలేను. మాటలన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలో దొర్లుతూనే ఉన్నాయి కదండి, నీ జీవితంలో నా జీవితంలో. కానీ నీ గుడాన్ని నీవు ఎక్కడ వేసుకున్నావు? దినము ఈ సమస్య అంటే నీ గుడాన్ని ఎక్కడ నువ్వు స్ట్రాంగ్గా వేసుకున్నావు? అది ముందు నీ గృహం స్ట్రాంగ్ ఉందో లేదో అది ముందు చూసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆలోచించవలసింది, నాకు సమస్యలు వస్తున్నాయి, నాకు ఇది పరిస్థితులు, నేను ఏది సాధించలేకపోతున్నాను చింతించే ముందు అసలు నా పునాది గట్టిగా ఉందో లేదో, నీవు ఎక్కడేసుకున్న నీ పునాది, నీ గుడారం ఎక్కడుంది, అది ముందు ఆలోచించవలసిన సమయం అండి ఇది. హల్లెలూయా. అనుకుని అన్నీ జరగపోవడానికి కారణం ఏంటి, అసలు దాని గురి ఏంటని ఆలోచించారా? అలా ఆలోచిస్తున్న ప్రతిసారి కూడా అయ్యే మాటలు నిన్ను పరిమితం చేస్తాయండి. గుడారాన్ని సందేహం, ప్రతికూలత, ప్రియ జాలి అయినా ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి దాంట్లోంచి భూమి నుండి నీ గుడారాన్ని ఎందుకు తీసివేయకూడదు? నాకు జరగదు, నేను చాలా పెద్దవాడిని, నాకు నిమాపం, నాకు అవమానాలు తప్ప ఎప్పుడు విజయం లేదు అని ఇలాంటి ఆలోచనలోంచి ఎందుకు నువ్వు బయటికి రావు? ఇలాంటి విషయాల్లోంచి నువ్వు కదిలి బయటికి ఎందుకు రాలేకపోతున్నావు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, మన దేవుడికి సమస్తము సాధ్యమే. నువ్వు చింతించకు, కలవరపడకు. బహు కలవరం బహు నష్టం తెస్తుంది. నువ్వు చింతించడం వల్ల కుంగిపోతావు తప్ప ఏమీ చేయలేవు. నీ చింత, నీ కలవరు ఆయన మీద పెట్టు. నువ్వు నిశ్చింతగా ఉండు. మనం నమ్ముకున్న దేవుడు ఎల్షద్దై, మన దేవుడు సర్వశక్తిగాడు, సర్వశక్తిమంతుడైన ఆయనకు అసాధ్యమంటూ ఏమైనా ఉన్నదా? లేదు, సమస్తమును సాధ్యమే. నీ వల్ల నా వల్ల కాపోవచ్చు ఏదైనా తలంపు పెట్టినా, ఎందుకంటే ఆయన మనలో అనుకుంటే అన్నిటినీ జరుగుతాయి. నువ్వు ఏ విషయాల్లో కూడా చింతించొద్దు. దేవుడు మంచితనం, ఆయన దయ మన ఎంటాడుతున్నాయి. హాని కలిగించిన ప్రతీది కూడా దేవుడు నాకు ప్రయోజనంగా మారుస్తున్నాడు. నువ్వు అనుకొని ఇలాంటి అనుకోని నేల మీద నీవు గుడారం కట్టుకో. కొత్త స్థాయికి చేరడానికి దేవుడి నుంచి వచ్చే ఒక మంచి నిర్మాణం, అంటే నిర్మాణం నిన్ను చేస్తాడు ఆయన. ఆయనకి నియమానంగా నువ్వు దగ్గరగానే ఉన్నావు. ఎప్పుడైతే నువ్వు సర్వము ఆయన వల్ల నాకు జరుగునని నువ్వు ఆయనలో గృహాన్ని కట్టుకుంటావో, నీ స్థలమును స్థిరపరచుకుంటావో అన్నీ సాధ్యమే. ఒకవేళ క్యాన్సర్, వ్యసనాలు అతిక్రమించడానికి ఇలాంటివన్నీ కూడా ఉంటే నువ్వు ఒక స్పర్శ దూరంగా ఉన్నట్టు. ఇంకా దేవుడు నిన్ను ఆశ్చర్యపరిచే ఈ దినాలు కాబట్టి ప్రతి ఉదయము కూడా ఆయన వద్దన నువ్వు నిరీక్షణ కలిగి విశ్వాసంతో ప్రార్థించు. ఉదయాన్నే మేలుకో, ఆయన కొరకు ఎదురు చూపుతో ఉండు, అనుకూలంగా ఉండు. నీ చెడి అన్ని కూడా విసర్జించు, అందులో గుడారం నుంచి తప్పించు. నువ్వు ఆ స్థానంలోంచి నీవు నీ గుడారాన్ని మార్చుకొని క్రీస్తు స్థానంలో నీ గుడారాన్ని స్థిరపరచుకో. ప్రతి ఉదయం కూడా ఈ విధానంగా మనం ప్రార్థన చేద్దామా? అయితే మీరున్న చోటనే మోకరించి ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. ఇలాగ ప్రార్థించండి. రే నా దేవా, కేవలం ఒక వ్యక్తి వలనే కానీ, కేవలం ప్రమోషన్ వలన కానీ, నువ్వు నా జీవితంలో చేసిన కార్యాల వలన కానీ సరికొత్త స్థానంలోకి మార్చుతావని నీకు వందనములు స్తోత్రములు ప్రభా. నీకు సమస్తమును సాధ్యమే, అసాధ్యమంటూ ఏమీనూ లేదు ప్రభా. నేను నిరీక్షణ కలిగిన నీ భూమిలో నా గుడారను చేసుకోవడానికి సహాయం చేయి. నా మార్గంలోకి తీసుకొస్తున్న దానికోసము నేను ఎదురు చూస్తూ నేను యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్ అని ఇలా ప్రార్థించాలండి. మనం హెచ్చించేవాడాయనే, తగ్గించేవాడాయనే. కాబట్టి మన ప్రతి దినము కూడా తండ్రి సమస్తమును నీ వలనే మాకు సాధ్యము. నేను ప్రతీది కూడా అవిశ్వాసంలోంచి నా గుడారాన్ని పీకి పాడేసి నేను విశ్వాసం అనే దాంట్లో నేను ఓర్పు కలిగి నీలో నా గుడారం కట్టుకుంటానని నువ్వు విశ్వసించు. క్రీస్తులో నువ్వు గుడారం కట్టుకో, నీ గుడారం స్థిరముగా ఉంటుంది. ఏ అలజడికి నువ్వు తొట్టిల్లిపోవు, కుంగిపోవు. ఎందుకంటే నిన్ను కాపాడేవాడు కొనుకుడు నిద్రపోడు, నీకు తోడై ఉన్నాడాయన. అన్ని వేళలో కూడా నిన్ను నడిపించేవాడు ఆయన. నీకే క్షణం ఏది కావాలో సమకూర్చే నడిపించేవాడు ఆయన. కాబట్టి ప్రతి ఉదయం ఆయనతో ఈ రీతిగా ప్రార్థించి ఆయన స్తుతించి ఆయన కొరకు ఎదురు చూడండి. ఆ రీతిగా మీ హృదయాలు సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.